ప్రతిరోజు సామెతలలో జనవరి పద్దెనిమిదవ తారీఖు సామెతలు పద్దెనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై నాలుగు వచనములు వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు అట్టివాడు లెస్ జ్ఞానమునకు విరోధి లెస్ జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక వివేచనందు సంతోషింపక తన అభిప్రాయములను తన అభిప్రాయమును బయలుపరుచుటయందు సంతోషించును బయలుపరుచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును తిరస్కారము వచ్చును అవమానము రాగానే అవమానము నిందవచ్చును మనుషుని నోటి మాటలు నోటి మాటలు లోతు నీటి వంటివి లోతు నీటి వంటివి అవి నది ప్రవాహము వంటివి అది ప్రవాహము వంటిది జ్ఞానపు ఊట వంటివి జ్ఞానపు ఊట వంటిది తీర్పు తీర్చుటలో తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు పక్షపాతము చూపుటయు నీతిమంతులకు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు న్యాయం తప్పించుటయు క్రమము కాదు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా నున్నవి దెబ్బలు కావలేనని దెబ్బలు కావలేనని వాడు కేకలు వేయును వాడు కేకలు వేయును బుద్ధిహీను నోరు బుద్ధిహీనోరు వానికి నాశనము తెచ్చును వానికి నాశనము తెచ్చును వాని పెదవులు

నష్టము చేయవానికి సోదరుడు నష్టము చేయవానికి సోదరుడు యహోవ నామము యహోవా నామము బలమైన దుర్గము బలమైన దుర్గము నీతిమంతుడు నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును సురక్షితముగా ఉండును ధనవంతునికి ధనవంతునికి వని ఆస్తి వని ఆస్తి ఆశ్రయ పట్టణము ఆశ్రయ పట్టణము వని దృష్టికి వని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునపు ఆపత్తు రాకమునుపు నరుని హృదయము నరుని హృదయము అతిశయపడును అతిశయపడును ఘనతకు ముందు

వాని వ్యాధి నూర్చును వాని వ్యాధి నూర్చును నలిగిన హృదయమును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు ఎవరు సహింపగలరు జ్ఞానుల చెవి జ్ఞానుల చెవి తెలివిని వెదకును తెలివిని వెదకును వివేకముగల మనస్సు వివేకముగల మనస్సు

న్యాయముగా కనబడును న్యాయముగా కనబడను అయితే అయితే ఎదుటివాడు ఎదుటివాడు వచ్చిన మీదట వచ్చిన మీదట వాని సంగతి తేటపడును వాని సంగతి తేటపడును చీట్లు వేయుట చేత చీట్లు వేయుట చేత వివాదములు మానును వివాదములు మానును అది పరాక్రమ శాలులను అది పరాక్రమ శాలులను సమాధానపరచును బలమైన పట్టణమును బలమైన పట్టణమును వసపరుచుకునుట కంటే వశపరుచుకునుటి కంటే ఒకని చేత ఒకని చేత అన్యాయమునొందిన అన్యాయము నొందిన సహోదరుని సహోదరుని

తన పెదవులు ఆదాయము చేత వాడి తృప్తి పొందును జీవ మరణములు నాలుక వసము దాని ఎందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి భార్య దొరికిన వారికి మేలు దొరికెను మేలు దొరికెను అట్టివాడు అట్టివాడు యహోవా వలన యహోవా వలన అనుగ్రహము పొందినవాడు అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును మనవి చేసుకొనును

പൂർത്തി ചെയ്യബടവി